మన ఇంట్లో ఎప్పుడైనా dosa pindi మిగిలిపోతే ఇలా క్రిస్పీగా టేస్టీగా స్నాక్స్ ఆర్ బ్రేక్ఫాస్ట్గా ఈ చల్ల పునుగులు తయారు చేసేసుకోవచ్చు. దీనికి ముందు రోజు నానపెట్టాల్సిన అవసరమే లేదు, అప్పటికప్పుడు ఈ పిండి కలిపేసుకోవచ్చు అనమాట. టెన్ మినిట్స్ పడుతుంది అంతే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దీనికి ముందుగా బౌల్ తీసుకుని రెండు కప్పుల dosa pindi ఏదైతే మిగిలిపోతుందో దాన్ని, ఒక కప్పు మైదా, ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్క అన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని పిండిని బాగా కలపాలి ఉండలు లేకుండా. దీంట్లో నేను మజ్జిగ కానీ పెరుగు కానీ యూస్ చేసి కలుపుకుంటే ఏమవుతుందంటే నీళ్లు కాకుండా గుల్లగా వస్తాయన్నమాట. దీంట్లో నేను బేకింగ్ సోడా యాడ్ చేశాను, ఎందుకంటే మనం నైట్ నానపెట్టుకోవట్లేదు కాబట్టి. లేదు సోడా యాడ్ చేయడం ఇష్టం లేదనుకుంటే ముందు రోజు నానపెట్టేసుకుంటే బజ్జీలు అనేవి గుల్లగా వస్తాయన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాగా ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే బజ్జీలు అనేవి వేసుకోవాలి. అప్పుడే మనకి చిన్న సైజు పెద్ద సైజు అవుతాయన్నమాట. మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చిన్నగా బజ్జీలు వేసేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి నాలుగు వైపులా కలుపుకోవాలి. చిల్లుల గరిటెతో రౌండ్గా మనం తిప్పితే బజ్జీలు అనేవి ఫోర్ సైడ్స్ కాలుతాయి అన్నమాట. మనం ప్రత్యేకంగా మనం గారెలు తిప్పినట్టు టూ సైడ్స్ తిప్పాల్సిన అవసరం లేదు. దీనికి రౌండ్గా గరిటె నేను చూపిస్తున్న విధంగా తిప్పితే మనకి ఫోర్ సైడ్స్ బజ్జీలు అనేవి ఈక్వల్గా ఒక్కటే కలర్లో వస్తాయన్నమాట. ఈసారి ఈ స్నాక్స్ ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మనం dosa పిండే కాదు, ఇడ్లీ పిండితో కూడా మనం ఇలా చిన్న చిన్న బజ్జీలు చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, షార్ట్ ట్యాగ్ చేశాను, అది కూడా చూడండి. Thanks for watching.
మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.